Hi friends, welcome to Delta News. ప్రపంచ దేశాలకు రష్యా గుడ్ న్యూస్ చెప్పింది. ప్రపంచ దేశాల ప్రజలను పట్టి పీడిస్తున్న క్యాన్సర్ నివారణకు వ్యాక్సిన్ కనుగొన్నట్లు వెల్లడించింది. రష్యన్ ప్రభుత్వ వార్తా సంస్థ టాస్ ఈ విషయం గురించి తెలియజేసింది. Radiology Medical Research Centre General Director Andrei Kaprin టీకా గురించి చెప్పారు. తమ దేశం కనుగొన్న వ్యాక్సిన్ క్యాన్సర్ వ్యాప్తి చెందకుండా నిరోధించగలదని తెలిపారు. అయితే ఈ వ్యాక్సిన్ రెండు వేల ఇరవై ఐదు జనవరిలో సాధారణ ప్రజలకు కాకుండా క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్న రోగులకు ఉచితంగా అందజేస్తున్నట్లు వెల్లడించారు. క్యాన్సర్ వ్యాధికి ట్రీట్మెంట్ వచ్చినా ఇది పూర్తిగా నయమవుతుందని భరోసా లేదు. క్యాన్సర్ వ్యాధిని తొలి దశలో గుర్తిస్తే నయం చేయవచ్చని వైద్యులు చెబుతున్నారు. అయినప్పటికీ క్యాన్సర్ వ్యాధితో మృతి చెందుతున్న వారి సంఖ్య పెరుగుతూనే ఉంది. మెడికల్ జర్నల్ లాన్సెట్ రిపోర్టు ప్రకారం ఇండియాలో రెండు వేల ఇరవై రెండులో పద్నాలుగు లక్షల మంది క్యాన్సర్ వ్యాధి బారిన పడ్డారని, వీరిలో తొమ్మిది లక్షల మంది మృతి చెందినట్లు నివేదికలో వెల్లడించింది. అయితే ప్రపంచాన్ని కలవరపెడుతున్న ఈ క్యాన్సర్ వ్యాధికి ఇప్పటి వరకు మందు కనిపెట్టలేదు. క్యాన్సర్ వ్యాక్సిన్ను విజయవంతంగా అభివృద్ధి చేశామని, రెండు వేల ఇరవై ఐదులోనే మార్కెట్లోకి విడుదల చేస్తామని రష్యా దేశం ప్రకటించడం ఇప్పుడు సెన్సేషన్గా మారింది. ఫ్రెండ్స్, లేటెస్ట్ వార్తలను మా ఛానల్ ద్వారా తెలుసుకునేందుకు ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి.